ఈ వీడియోలో మనం కొన్ని కథలు మాత్రమే చూడట్లేదు, మన చరిత్రలో దాగి ఉన్న ఓ గిరిజన ఆత్మ గౌరవాన్ని చూడబోతున్నాం. తొమ్మిది వందలేళ్ల క్రితం సమ్మక్క సారలమ్మలు ఎలా వీరగాథగా నిలిచారు? కాకతీయ రాజులతో జరిగిన ఆత్మగౌరవ పోరాటం అసలు ఏంటి? జంపన్నవాగు అనే పేరుకి వెనుక దాగి ఉన్న కన్నీటి చరిత్ర ఏంటి? చిన్న గిరిజన సంప్రదాయంగా మొదలైన మేడారం జాతర ఎలా రాష్ట్ర పండుగగా మారింది? మరొక ముఖ్యమైన విషయం, భక్తులు బంగారం కాదు, బెల్లాన్నే ఎందుకు బంగారంగా సమర్పిస్తారు? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి.
కుంభమేళా తరువాత దేశంలోనే అత్యధికులు హాజరయ్యే జాతరెక్కడుందో తెలుసా? మన తెలంగాణలోని మేడారంలో. దట్టమైన అడవులు, కోటి మందికి పైగా భక్తులు, తొమ్మిది వందలేళ్ల చరిత్ర. అసలు ఒక గిరిజన పోరాటం ప్రపంచంలోనే అతిపెద్ద జాతరగా ఎలా మారింది? ఆ రక్త చరిత్రేంటి? ఈ వీడియోలో చూద్దాం. కథ మొదలైంది ఇప్పటికి సుమారు తొమ్మిది వందలేళ్ల క్రితం. పొలవాసును పాలించే మేడరాజు వేటకు వెళ్ళినప్పుడు ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక పుట్టమీద చిన్న పాప. ఆ పాపకు రక్షణగా క్రూరమృగాలైన పులులు, సింహాలు కాపలా కాస్తున్నాయి. ఆ పాప దైవాంశ సంభూతురాలని నమ్మి ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారు. ఆమె చేతితో ఆకుపసరిస్తే ఎంతటి రోగమైనా మాయమయ్యేది. సమ్మక్కను మేడారం పాలకుడు పగిడిద్దరాజుకిచ్చి పెళ్లిచేశారు. వీరికి సారలమ్మ, నాగులమ్మ అనే పిల్లలు పుట్టారు. అంతా బాగుంది అనుకున్న సమయంలో కాకతీయ సామ్రాజ్యం నుంచి ముప్పొచ్చింది. అప్పుడు తీవ్రమైన కరువుంది. ప్రజలు తినడానికి తిండిలేక అల్లాడుతున్నారు. ఆ సమయంలో కప్పం అంటే ట్యాక్స్ కట్టమని కాకతీయరాజు ప్రతాపరుద్రుడు ఒత్తిడి తెచ్చాడు. కరువులో ప్రజలను పీడించడం ఇష్టం లేక పగిడిద్దరాజు ఎదురు తిరిగాడు. అది కేవలం పన్నుకోసం జరిగిన గొడవ కాదు, అది ఆత్మ గౌరవ పోరాటం. మాఘశుద్ధ పౌర్ణమినాడు యుద్ధం మొదలైంది. కాకతీయుల భారీ సైన్యం ముందు గిరిజన గిరిల్లా పోరాటం నిలిచింది. కాని దురదృష్టవశాత్తు పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ యుద్ధంలో మరణించారు. ఓటమిని తట్టుకోలేక సమ్మక్క కొడుకు జంపన్న జంపన్న వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పట్నుంచే ఆ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. భర్త, పిల్లలు చనిపోయినా సమ్మక్క బెదరలేదు. కాకతీయ సైన్యాన్ని ముప్పుతిప్పలు పెట్టింది. ఆమె యుద్ధ నైపుణ్యం చూసి ప్రతాపరుద్రుడే ఆశ్చర్యపోయాడు. చివరికి గాయాలతో రక్తం కారుతుండగా ఆమె చిలుకల గుట్టవైపు వెళ్లి మాయమైపోయింది. భక్తులు వెళ్లి చూసేసరికి అక్కడ ఆమె లేదు. ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమల భరిణే అంటే క్యాస్కెట్ మాత్రమే దొరికింది. ఆ భరిణినే సమ్మక్కగా భావించి నాటినుంచి నేటివరకు కొలుస్తున్నారు. ఈ జాతర నాలుగు రోజులపాటు జరుగుతుంది. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ వస్తుంది. రెండవ రోజు చిలుకలగుట్ట నుంచి సమ్మక్క భరిణెను గద్దెమీదికి తెస్తారు. ఈ సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజు ఇద్దరు అమ్మవార్లు గద్దెలపై దర్శనమిస్తారు. నాలుగవ రోజు వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. ఇక్కడ బంగారమంటే ఏంటో తెలుసా? బెల్లం.
భక్తులు తమ బరువుకు సరిపడా బెల్లాన్ని అమ్మవార్లకు బంగారంగా సమర్పిస్తారు. నైన్టీన్ ఫార్టీ వరకు కేవలం గిరిజనులే జరుపుకునే ఈ జాతర ఇప్పుడు కుంభమేళా స్థాయికి చేరింది. తెలంగాణ ప్రభుత్వం దీన్ని రాష్ట్ర పండుగగా గుర్తించింది. హెలికాప్టర్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. అన్యాయాన్ని ఎదిరించిన ఆ ఆడబిడ్డల పౌరుషానికి ప్రతీక ఈ మేడారం జాతర. జై సమ్మక్క, జై సారక్క.